హాయ్ అండి, welcome to Vrinda Vihaan Vlogs. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి కావలసిన సామాన్లు ఏంటంటూ అంటే రెండు రోజుల ముందే మనం రెడీ చేసి పెట్టుకోవాల్సిన ఐటమ్స్ ఇవి. నేను లిస్ట్ మీకు చూపిస్తాను. మనం టూ డేస్ ముందే రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, కంగారు లేకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఆ రోజు తెచ్చుకోవాల్సినవి ముందు రోజు తెచ్చుకోవాల్సినవి కూడా కొన్ని ఉంటాయి. ఇవి ముందుగా అరేంజ్ చేసుకుంటే మనకి అంత ఇబ్బంది ఏమి ఉండదు, తర్వాత మిగతావన్నీ తీసుకోవచ్చు. సో అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చేస్తున్న వాళ్ళైతే ఇలా లిస్ట్ రెడీగా ఉంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా, అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఎలాగో పూజకు నేను కూడా రెడీ చేసుకోవాలి కదా అన్నట్టు అన్ని రెడీ చేస్తున్నాను. సరే వీడియో చేయొచ్చని ఇట్లా చేశాను. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూసేద్దాము. వరలక్ష్మీ వ్రతం చేసుకోవడానికి ఫస్ట్ మనకి కావాల్సింది అమ్మవారి ఫోటో అండి. నా దగ్గర ఇలా లామినేట్ చేసిన ఒక ఫోటో ఉంది. ఇది నేను కెనడా ఫస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొచ్చాను. అంటే ఇక్కడ ఎలా ఉంటుందో ఏంటి తెలియదు కదా, కొత్తగా వచ్చేటప్పుడు దేవుడు పెట్టుకోవచ్చో లేదో ఎలా ఉంటుందో, ఇట్లా ఫోటో అయితే గోడకి టేప్ అన్న వేసి ఫిక్స్ చేసుకోవచ్చు అన్నట్టు తీసుకొచ్చాను. అప్పటి నుంచి ఇదే ఉంది నా దగ్గర. మీలో ఎవరైనా ఇప్పుడు కొత్తగా ఫోటో తీసుకోవాలనుకుంటే ఇలా గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న అమ్మవారు అయితే చాలా కలగా అందంగా ఉంటారు. అండ్ ఇది చాలా మంచిదని కూడా చెప్తారు. మీ ఇంట్లో ఆల్రెడీ ఉంది అంటే ఓకే, లేదంటే గ్రీన్ కలర్ తీసుకోండి. నాకు స్టోర్లో ఇలా ఒక ఫ్రేమ్ దొరికింది. సో దీన్ని ఆ ఫ్రేమ్లో సెట్ చేసి ఒక ఫోటో లాగా చేద్దామని తీసుకొచ్చాను అది. ఇప్పుడు నెక్స్ట్ కలసం కోసం ఒక చెంబు అయితే కావాలి మనకి. రాగిది కానీ ఇత్తడి కానీ తీసుకోవాలి, అసలు స్టీల్ది అయితే వాడకూడదండి. కలసం అలవాటు లేని వాళ్ళు అమ్మవారిని తయారు చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ లేకుండా అట్లా అమ్మవారిని రెడీ చేసుకోవచ్చు. స్టీల్ది మాత్రం అసలు వాడకూడదండి. అమ్మవారి ఫేస్ ఉంటే అమ్మవారి ఫేస్ కూడా తెచ్చుకోవాలి. నా దగ్గర అమ్మవారి ఫేస్ లేదండి, అందుకని నేనేం చేశానంటే ఒక ఫోటోని ప్రింట్ తీసుకున్నాను. కలర్ ప్రింట్ తీసుకొని అది అట్లా షేప్లో కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా ఫేస్ సెట్ చేసుకోవచ్చు అన్నట్టు. మీ దగ్గర అమ్మవారి ఫేస్ ఉంటే ఫేస్ పెట్టుకోండి. ఇన్ కేస్ లేదు అబ్రాడ్లో ఎవరైనా ఉన్నారు మేము ఇప్పుడు తీసుకురాలేమో అనుకుంటే ఇది ఒక మంచి ఆప్షన్, ట్రై చేయండి. నెక్స్ట్ పసుపు కుంకుమ. పసుపు మనకి ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం గుమ్మంకి పసుపు రాసి బొట్లు పెడతాం కదా, అలానే కలసం కింద పీటకి, కలసం ఆనవాయితీ లేని వాళ్ళు ఫోటో పెట్టడానికి కూడా కింద పీఠం అరేంజ్ చేస్తారు కదా, ఆ పీఠంకి రాసుకోవడానికి, అలాగే మనం కాళ్ళకి రాసుకోవడానికి, మన ఇంటికి వాయనం తీసుకోవడానికి వచ్చే పేరెంటాల కాళ్ళకి రాయడానికి కూడా కావాలి.
దాంతోపాటు నేను ఇక్కడ అష్టోత్తరం చేసుకోవడానికి వెండి పువ్వులు, గోమతి చక్రాలు, అలాగే చిట్టి గాజులు తీసుకున్నాను. ఇంకా చాలా మంగళకరమైన వస్తువులు అయితే ఉన్నాయి. తామర గింజలు, గులివింద గింజలు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ ఉన్నాయి. నా దగ్గర అయితే అన్ని లేవు. పసుపు కొమ్ములు ఇవి కూడా వాడతారు. మీకు వీలుని బట్టి మీకు ఏవి దొరికితే అవి తీసుకురండి. మీ దగ్గర ఉన్న వాటితోనే పూజ చేయండి. అసలు ఏమీ లేవంటే కుంకుమార్చన కూడా చేసుకోవచ్చు. మనకి భక్తి అయితే ప్రధానము, ఇవన్నీ కాదు. ఉన్న వాటిలో మనం పూజ చేసుకోవచ్చు అంతేని. దీని తర్వాత దీపానికి ఒత్తులు, హారతి కర్పూరం, చందనం, అలాగే ఊదొత్తులు, ధూప్ స్టిక్స్, దాంతోపాటు పత్తి. నేను ముందే గింజలు తీసి పెట్టుకున్నాను, వస్త్రయుగం కావాలి కదా. మీరు ముందే చేసి పెట్టుకుంటే పూజ రోజు హడావిడి లేకుండా ఉంటుంది. వీటితో పాటు ఒక్కలు తాంబూలంలో ఇవ్వడానికి. తమలపాకులు మనం ముందు రోజు తెచ్చుకోవాలి, ఇప్పుడే తెచ్చుకుంటే పాడవుతాయి. అండ్ ఒక దారపు రీలు మనం తోరం చేయడానికి, అలాగే వాయనంలో ఇచ్చేటప్పుడు మనం నోముతాడులా ఇస్తాం కదా, దానికి ఆ రెండింటి కోసం అని చెప్పి ఒక దారపు రీలు తీసుకోవాలి. అలాగే దీపారాధన కోసం ఆవు నెయ్యి అయితే కావాలి. నేను ఇక్కడ కొత్తది తీసుకున్నాను. మనకి నార్మల్గా అయితే నేను పూజ ఆయిల్ ఉంటుంది కదా, అదే వాడతాను. ఏవైనా స్పెషల్ డేస్, ఫ్రైడేస్ అట్లా నేను నెయ్యి దీపం పెడతానన్నమాట. ఇది కూడా ముందే తెచ్చి పెట్టుకుంటే మంచిది. ఇప్పుడు అమ్మవారికి మనం బట్టలు పెట్టేటట్టయితే, అంటే చీర జాకెట్ పెడతాం కదా, అలా తెచ్చుకోండి. నేనైతే బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఒకటి అమ్మవారిని అలంకరించుకోవడానికి, ఇంకొకటి అమ్మవారికి తాంబూలం పెడతాం కదా వాయనం ఇచ్చేటప్పుడు, దానికోసమని ఒకటి తీసుకున్నాను. అలాగే మిగతా పేరెంటాలకి వాయినాలు ఇవ్వడానికి ఇంకో మూడు తీసుకున్నాను అనమాట. అంటే మూడు వాయినాలు ఇద్దాం అనుకుంటున్నాను. సో నేను మూడు తీసుకున్నాను. ఆ మూడు వాయినాలు ఇవ్వడానికి మూడు కోన్లు తీసుకున్నాను. గోరింటాకు అండ్ మనం సౌభాగ్య చిహ్నంగా చూపించేవన్నీ పువ్వులు అన్నీ కదా, అవన్నీ ఇవ్వడానికి. ఇవి పసుపు కుంకుమ రెండు డబ్బాల్లా ఉన్నాయి. యాక్చువల్లీ చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి ఇవి. ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ వేసి ఇవ్వచ్చు అన్నట్టుగా అవి తీసుకున్నాను. వాటితో పాటు మనం ఎలాగో ఆకు చెక్క, పళ్ళు, పువ్వులు, బొట్టు పెడతాం కదా, వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు రాసి పారాని కూడా పెట్టాలి. ఇది చిట్టి గాజుల మాల అమ్మవారికి వేయడానికని. ఫోటోకైనా వేయొచ్చు, కలసానికైనా వేయొచ్చు. ఇది మ్యాండేటరీ ఏం కాదు. నాకు ఇది వచ్చేటప్పుడు మా చెల్లి ఇట్లా అల్లి పంపించింది. నా దగ్గర ఉంది కదా అని నేను చూపిస్తున్నాను. ఇది ఆప్షనల్, అంటే మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే లేదు. ఇది పారాని కాళ్ళకి రాయడానికి పేరెంటాలకి. ఇది కూడా ముందే తెచ్చి పెట్టుకుంటే మంచిది, అప్పటికప్పుడు హడావిడిగా మనకి గుర్తుండదు కదా. సో ముందే తెచ్చుకుంటే బెస్ట్. ఇంకా షోడశోపచార పూజలో మనం పంచామృత స్నానం అది చేస్తాం కదా అమ్మవారికి, దానికోసమని తేనె తీసుకున్నాను.
హనీ బాటిల్ కూడా ఒకటి తీసుకున్నాను. పేరెంటాలకి ఇవ్వడానికి అమ్మవారికి సరిపడా గాజులు, అమ్మవారికి అలంకరించడానికి ఒక సెట్, అలాగే ముగ్గురు పేరెంటాలకి త్రీ సెట్స్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. మీరు ఎంతమందికి ఇవ్వాలనుకుంటే అంతమందికి సరిపడా గాజులు అవి తీసుకోండి. ఇవి కూడా ముందే తెచ్చిపెట్టుకోవాలి. ఇవి శనగలు. అసలు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అంటే మెయిన్ చెప్పేది ఈ కొమ్ము శనగలేనండి. ఇవి మనం ముందు రోజే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఉదయమే పెడతామంటే తొందరగా నానవు. ఇవి మనం వాయనంలో ఇవ్వాలి, అలాగే అమ్మవారికి ఇచ్చే వాయనంలో పెట్టాలి. దాంతోపాటు మనం శనగలు ఉడికించి తాలింపు పెట్టి నైవేద్యంగా కూడా పెట్టాలి. సో ఇలా అన్నింటికీ కావలసిన ఈ శనగలు మాత్రం మర్చిపోకుండా తప్పకుండా తీసుకొని పెట్టుకోండి. ఈ శనగలతో పాటు ఇంకా బెల్లము, మనకి అన్ని ప్రసాదాల్లో బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాము ఈ పండుగలప్పుడు. నేనైతే డైరెక్ట్గా ఇట్లా పౌడర్ తీసుకున్నాను. మళ్ళీ బెల్లం కడ్డీ తీసుకొని దాన్ని తురిమి ఇదంతా నాకు పెద్ద పని అవుతుంది అన్నట్టుగా నేను ఇట్లా బెల్లం అయితే పొడి అవైలబుల్ ఉంటే తీసుకున్నాను. వీటితో పాటు అసలు మెయిన్ ఉండాల్సింది మనకి శ్రీ వరలక్ష్మి వ్రతకల్పం బుక్ అండి. అది చాలా ఇంపార్టెంట్. దాంట్లోనే కథ అన్నీ ఉంటాయి. అంటే పూజ మొత్తం ఎలా చేయాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం డీటెయిల్డ్గా ఉంటుంది. ఈజీగా ఆ బుక్ చదువుకొని చేసేయొచ్చు. మనం దాంతోపాటు ఏమైనా స్తోత్రాలు, అష్టోత్తరాలు ఎక్స్ట్రా ఏమైనా చదవాలనుకుంటే దాని రిలేటెడ్ బుక్స్ కూడా ఏమైనా ఉంటే అవి కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఆ రోజు అప్పటికప్పుడు హైరానా పడి వెతకడం అవి కష్టమవుతుంది. ముందే రెడీగా పెట్టుకుంటే మంచిది. మనం పూజ చేసేటప్పుడు కింద కూర్చొని అస్సలు పూజ చేయకూడదండి. ఏదో ఒకటి ఆసనం వేసుకోవాలి. నేను ఇట్లా ఒక క్లాత్ పెట్టుకున్నాను, చిన్న మ్యాట్ అనమాట ఇది. మనతో పాటు ఎవరన్నా పూజలో కూర్చుంటే వాళ్ళకు కూడా ఒక మ్యాట్ అనేది అరేంజ్ చేయండి. చాప అట్లా వేసుకొని అందరూ కలిసి పూజ చేసుకుంటే మంచిది. ఒక నాప్కిన్ కూడా పెట్టుకోవాలి. నాప్కిన్ మనం పూజ చేసేటప్పుడు ఆయిల్ అది అంటుకుంటుంది కదా, తుడుచుకోవడానికని ఉంటుంది. పూజ చేస్తున్నప్పుడు మధ్యలో లేవకూడదు. వీటితో పాటు దీపారాధన కుందులు, అలాగే నా దగ్గర ఒకటే ఉందండి కామాక్షి దీపం. మనం ఏ దీపం పెట్టినా కూడా కింద ఒక ప్లేట్ పెట్టి పెట్టాలి. ఇలా ఉట్టినే దీపం పెట్టకూడదు. ఈ దీపం కుందులతో పాటు గంట, పంచపాత్ర, ఉద్దరిని, హారతిచ్చే హారతి పళ్ళెము ఇవన్నీ పెట్టుకోవాలి. వీటితో పాటు ఒకవేళ మీరు అమ్మవారిని గనక తయారు చేసుకోవాలనుకుంటే ముందు రోజే అలంకరించుకొని పెట్టుకుంటే మీకు నెక్స్ట్ డేకి పూజ ఈజీగా చేసుకోవచ్చు, హైరానా లేకుండా. అమ్మవారితో పాటు మీరు రెడీ అవ్వాలనుకున్న శారీ, దాని జ్యువెలరీ, బ్యాంగిల్స్, అలాగే పిల్లలు ఉంటే పిల్లలకి బట్టలు అన్నీ ముందు రోజు పెట్టుకుంటే మీకు నెక్స్ట్ డే తొందరగా తేలిగ్గా చేసుకోవచ్చు. ఎందుకంటే పూజ రోజు మనం పొద్దున్నే లేచి చేసే పనులు చాలా ఉంటాయి కదా.
ప్రసాదాలు చేయాలి, రెడీ అవ్వాలి, అమ్మవారు రెడీ చేయాలి, దీపాలు, ధూపాలు ఇవన్నీ పెట్టుకోవాలి కదా! సో హడావిడి లేకుండా ఉండడానికి ముందు రోజే అన్నీ రెడీ చేసుకుంటే ఈజీగా, కూల్గా, ప్రశాంతంగా అమ్మవారిని పూజించుకోవచ్చు. సో మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పి నేను అన్నీ లిస్ట్ అంతా ఇట్లా వీడియో చేశానండి. నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.